Praise the lord. జనవరి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పదిహేనవ వచనం. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిరుత్సాహంలో ఉన్న జీవితాలను ఉత్సాహపరిచి వెలిగించువాడు, మోడిబారిన జీవితాలను చిగురు పుట్టించువాడు, ఎండిపోయిన జీవితాలను వికసింపచేయువాడు మన యేసుక్రీస్తు ప్రభువు. దేవుని నమ్ముకున్న వారముగా, ఆయనకు ప్రార్థించే వారముగా మనకి ఏది కావాలో స్పష్టంగా అడగాలి. దృఢమైన విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయాలి. చంచలమైన మనస్తత్వంతో కాక మనం ఏది అడుగుచున్నామో దానిపై పట్టు కలిగి దేవుని నుండి సాధించుకునే వారముగా మన ప్రార్థన సాగాలి. నెరవేర్పు వచ్చే వరకు నిరీక్షణ కొనసాగాలి. అప్పుడే మన మనవి ఆలకించి దేవుడు శాశ్వతమైన దీవెనలు కుమ్మరించి శోభాతిశయముగాను తరతరములకు సంతోష కారణముగా చేసి ఉన్నత స్థానంలో నిలుపుతానని వాగ్దానంతో నింపుతాడు. కావున తరతరములకు నివాస స్థలముగా ఉంటానన్న దేవుని ఇచ్చిన మాటలను మన హృదయంలో నింపుకుని మన కుటుంబాలకు తరతరములకు సంతోష కారణంగా మనల్ని చేస్తానన్న దేవునిని ఎల్లప్పుడూ ఘనపరచుచు యేసుక్రీస్తు నామమున మనకిచ్చిన తలాంతులను కిరీటములను కాపాడుకునే విధంగా దేవుని సన్నిధిలో నిలిచి ఉందుము కాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.